రేడియో వేరితా సాసియా తెలుగు వార్తలకు స్వాగతం వార్తల్లోని ముఖ్య అంశాలు ఘనంగా జరిగిన పునీత అంతోని వారి దేవాలయ స్వర్ణోత్సవ జూబిలీ ఆరంభ వేడుకలు రామ్నగర్ లో ఘనంగా జాతీయ యువత ఆదివారం వేడుకలు రెంట చింతల డీనరీలో ఘనంగా క్రీస్తు జయంతి జూబ్లీ రెండు వేల ఇరవై ఐదు వేడుకలు ఏలూరు మేత్రాసనంలో ఘనంగా జరిగిన గురు పట్టాభిషేక వేడుకలు వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ అగ్ని మెట్టుగూడ పునీత పాదువాపురి అంతుని వారి దేవాలయ స్వర్ణోత్సవ జూబ్లీ ఆరంభం ఆగస్టు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఘనంగా ప్రారంభమైంది ఈ కార్యక్రమానికి హైదరాబాద్ అగ్రమేత్రాసన పీఠకాపరి మహాపూజ్య కార్డినల్ పూల అంతోని గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు సందర్భంగా జరిగిన కృతజ్ఞత బలి బలిపూజకు కార్డినల్ పూల అంతోని గారు ప్రధాన అర్చకులుగా వ్యవహరించి ఇతర గురువులతో కలిసి సమిష్టిగా సమర్పించారు మహాపూజ్య కార్డినల్ పుల అంతోని గారు పునీత అంతోనీ గారి విశిష్టతను స్వర్ణ జూబిలీ మరియు పుణ్యక్షేత్ర గొప్పతనాన్ని విశ్వాసులకు తన సందేశంలో వివరించారు ఐఎమ్ వెరీ హ్యాపీ టు లర్న్ దట్ వీఆర్ inaugurating the golden jubilee year today as father aloysius has given short introduction thank you lord for leading us guiding us protecting us and blessing all of us with the spiritual gifts all through these 50 years pilgrims devotees of Saint Anthony and beloved parish family. Today, we stand on holy ground as we open the golden jubilee year of this shrine. 50 years of grace, 50 years of pilgrims walking here with burdens, petitions and thanksgiving. Mahapuja Cardinal Pola Anthony Garu జూబ్లీ సంవత్సరపు లోగోను మరియు జూబ్లీ ప్రార్థనను ఆవిష్కరించారు అనంతరం విచారణ విశ్వాసుల తరపున గురుశ్రీ ఆరోగ్యం గారు కార్డినల్ గారిని సన్మానించి తన కృతజ్ఞతలను తెలియజేశారు గురుశ్రీ అలోషియస్ గారు కార్డినల్ గారికి మరియు విశ్వాసులకు తన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు they their very much హైదరాబాద్ అగ్రమేత్రాసనం రామనగర్లోని పునీత ఫ్రాన్సిస్ వారి దేవాలయం నందు జాతీయ యువత ఆదివారం ఘనంగా జరిగింది విట్నెస్ ఆఫ్ ఎ విట్నెస్ అనే ప్రధాన అంశంతో జరిగిన ఈ కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు జరిగింది హైదరాబాద్ మెత్రాస్ నయోతా డైరెక్టర్ గురుశ్రీ జెరోమ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. గురుశ్రీ విజయ్ గారు ప్రధాన అర్చకులుగా ఈ దివ్య పూజను సమర్పించారు. ఇన్ నేమ్ ఆఫ్ ఫాదర్ అండ్ ద సన్ అండ్ ద होली स्पिरिट. ది grace of all o jesus christ and the love of god and the communion of the holy spirit. Be with you all and with your spirit. My dear brothers and sisters in Jesus Christ, this wonderful Sabbath morning, the Lord invites us to this meal of love. The National Youth Day, the Archdiocesan Youth Sunday. Today's Word of God. Puts a challenge before every Christian. Salvation is promised to every believer. This is true prayer. Pray for others, double fold blessings than yourself. Because you should understand we have a God, firmly those whom He loves. Do your parents love you? Young people, do they love you? No, Father. They are very strict, Father. This is what I get the answer. They are very strict. Now, I will tell you the second secret God disciplines those whom He loves. Your parents love you, so they discipline you. This is a parallel in the Bible. Only those who love you will correct you and discipline you if they don't correct you if your parents if your teachers if your spiritual parents the priests and nuns don't correct you please understand very clearly they don't love you Hindi this is very important god disciplines those whom he loves no? most of us pray before exam ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో యువత పాల్గొని ఆటపాటలతో నృత్యాలతో దేవుని స్థుతించారు

కార్యక్రమ ముగింపుకు మున్సినోర్ గురుశ్రీ బాలశివురి గారు ఇచ్చేసి యువత ఆదివారాన్ని ఘనంగా కొనియాడడానికి ఇచ్చేసిన యువతను యువత డైరెక్టర్ గారిని మరియు కార్యక్రమం సఫలీకృతం కావడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరిని అభినందించారు ఇన్ దిస్ సర్వీస్ అండ్ దూత్ ఫెస్టివల్ లైక్ యాజ్ అవర్ హోలీ ఫాదర్ కాన్స్టెంట్లీ ఇన్సిస్టింగ్ దట్ ఆల్ దూత్ నీడ్ టు పర్సీవ్ యుర్ ఇన్ ఫేట్ విత్ జాయ్ అండ్ హ్యాపీనెస్ అన్లెస్ వి గ్రో ఇన్ ఫేత్ గుంటూరు మేత్రాసనం రెంట్ చింతల డీనరీ మేళవాగు రెడ్డిపాలెం విచారణలో క్రీస్తు జయంతి జూబ్లీ రెండు వేల ఇరవై ఐదు వేడుకలు ఘనంగా జరిగాయి దివ్య సప్రసాద ఆరాధనతో ఈ వేడుకలు ప్రారంభించారు గురుశ్రీ కిరణ్ గారు మరియు గురుశ్రీ రత్నబాబు గారు వాక్య పరిచర్య చేసి విశ్వాసులను ఆరాధనలను నడిపించారు ఈ యొక్క రొట్టె రూపములో అప్ప రూపములో మన మధ్యలో ఉండటానికి ఇష్టపడుతూ ఉన్నాడు అందులో బుంది ఈ దివేశ ప్రసాద మందీ

స్తున్నాదునియందు మిక్కిలి ప్రియమైన సోదర గురువులారా స్త్రీలారా ఉపదేశులారా దైవ ప్రజలారా పునీ పరిశుద్ధ ఫ్రాన్సిస్ గారి మేరకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము జూబిలీ వేడుకలను కొనియాడాలి అని ఆదేశించినట్లు ప్రతి ఒక్క మేత్రాసనములో ప్రతి ఒక్క విచారణలో ఈ జూబిలీ వేడుకలు జరుగుతూ ఉన్నాయి మరి మన రెంట చింతల పల్నాడు డీనరీలో మన రెంట చింట చింతల డీనరీలోని పదకొండు విచారణల గురువులందరూ కూడా ఈరోజు ఇక్కడ ఉన్నారు మన పల్నాడులో పనిచేసే ప్రతి ఒక్క గురుశ్రీ ఏరవ బాలశివరెడ్డి గారు విశ్వాసులకు పవిత్రమైన దైవ సందేశాన్ని అందించారు మన కింద ఉంటారు వాళ్ళ మీద అధిపతిగా ఉంటారు శతం అంటే వద్ద వంద మంది కింద అధిపతిగా ఉండేవాడే అతనే శతాధిపతి అంటే అతని దగ్గర ఉద్యోగులు ఉన్నారు ఇతను ఒక పెద్ద ఉద్యోగి అతని కింద ఉద్యోగులు ఉన్నారు అయితే అతని యొక్క వ్యక్తిత్వాన్ని గురించి మనం ఆలోచిస్తే అతడు అన్యుడు క్రీస్తును అనుసరించేటువంటి వాడు కాదు అన్యమతానికి చెందినటువంటి వాడు కానీ అతడు యేసు ప్రభు యొక్క అద్భుతాలను గురించి విన్నాడు ఆయన ఎంతో మందికి స్వస్థత చేకూరుస్తూ ఉన్నాడు ఎంతో మందికి ఎంతో మందికి జబ్బు నయం చేస్తున్నాడు కుంటి వారికి నడకను గుండి వారికి దృష్టిని చెవిటి వారికి వినికిడిని మూగవారికి మాట్లాడే శక్తిని ఇస్తున్నాడు అని ఆయన విన్నాడు అందుకనే తన కింద పనిచేసే ఉద్యోగి ఒకడు పక్షవాతంతో జబ్బు పడి ఉన్నాడు అతడు ఈ విధంగా ఆలోచించాడు యేసు అనేటువంటి వ్యక్తి ఎన్నో అద్భుతాలు చేస్తూ ఉన్నాడు ఈయన అన్యుడైనప్పటికీ కూడా యేసు ప్రభు నా యొక్క ఉద్యోగికి చివరగా గురుశ్రీ వైఎల్మ రెడ్డి గారు వేడుకలను ఘనంగా జరగడానికి సహకరించిన విచారణ గురువులు గురుశ్రీ జాకబ్ గారికి మరియు గురుశ్రీ శేఖర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు ఈ వేడుకలకు రెంట చింతల డీనరీలోని అన్ని విచారణల నుండి గురువులు కన్యస్త్రీలు మరియు విశ్వాసులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుచున్నాను ఒకే ఒక మాటతో ముగిస్తాను ఈ యొక్క రెడ్డిపాలెములో ఇంత ఘనంగా జరగటానికి ఫాదర్ జేకబ్ రెడ్డి గారికి ఫాదర్ శేఖర్ గారికి ఈ గ్రామ పెద్దలకు యువకులకు సభ సభ్యులందరికీ కూడా డేనరీ తరపున వారికి నిండు మనస్సుతో మరియు విచారణ గురువులందరికీ కూడా నిండు హృదయముతో కృతజ్ఞతలు తెలుపుతున్నాను సెప్టెంబర్ మర్చిపోకండి సెప్టెంబర్ పద్నాలుగవ తారీఖు సాగరమాత విచారణలో సాగరమాత పుణ్యక్షేత్రములో రెండవ విడతగా జిబిలీ వేడుకలు ఘనముగా జరగబోతున్నాయి కావున ఇప్పుడు ఎలాగైతే మీరందరూ మీ విచారణ గురువులతో వచ్చారు ఆ విధంగా రావాలి అని ప్రతి ఒక్కరిని కూడా ప్రేమపూర్వకం ఏలూరు మేత్రాసనం అమలోద్భి మాత దేవాలయం నందు ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదున డీకెన్ కొంపటి ప్రసాద్ డీకెన్ జుజువరపు రమేష్ డీకెన్ ప్రవీణ్ కుమార్ డీకెన్ జాయ్చందు మరియు డీకెన్ రత్నరాజు గారుల గురుపట్టాభిషేక మహోత్సవం మరియు ఏలూరు మేత్రాసన పీఠకాపరి మహాపూజ్య డాక్టర్ పొల్మేర జయరావు గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి ఈ సందర్భంగా గుడు పట్టాభిషేక దివ్య బలి పూజను ముంబై అగ్రపీఠ విశ్రాంత పీఠకాపరి మహాపూజ కార్డినల్ ఓస్వాల్డ్ గ్రేసియస్ గారు మరియు ఏలూరు కాపరి మహాపూజ్య జయరావు పొలిమెర గారు ఇతర గురువులతో కలిసి సమిష్టిగా సమర్పించారు And Deacon Ratna Raju. For each of them, we pray very specially as this becomes one of the greatest moments of their life after their baptism. We pray for them that God will continue to keep the fire of enthusiasm of the priesthood, the fire of enthusiasm for spreading God's kingdom alive in their hearts every day. We pray today is a very festive day. ముందుగా డీకెన్లను పరిశీలించి వారి సమ్మతిని తెలుసుకున్న తర్వాత మహాపూజ్య జయరావు గారు మరియు మహాపూజ్య ఓస్వాల్ గ్రేషియస్ గారు వారిని అభిషేకించారు ఈ మా సోదరులకు గురుపట్టమును ప్రసాదించమని తల్లి అయిన తిరుసభ కోరుచున్నది మీరు చెప్పగలరా విశ్వాసులతో విచారించిన పిదప వీరులకు శిక్షణ ఇచ్చిన వారి సదాభిప్రాయములను అనుసరించిన వీరులు అందులకు అర్హులని చెప్పగలను పితయ్యైన సర్వేశ్వరుని మన రక్షకుడైన క్రీస్తునాథుని అనుగ్రహం వలన ఈ సోదరులను గురు పదవికి ఎన్నుకొనుచున్నాను అందరూ చెప్పండి సర్వేశ్వరునికి వందనములు

As we heard in the gospel, power to loose, to bind, to lead people, to take people to God. You've had a long formation, preparation in the seminary, preparing for this day, but preparing also in a particular way for the ministry. But I would say, that the words of the prophet Jeremiah we heard in the first reading are so appropriate for each one of you. Before you were in your mother's womb, I saw you. I called you. I put words in your mouth. I gave you the spirit to go out and preach. I spoke of the seminary training, my dear brothers, by the deacons, but your formation began even before that. At home with your parents, your father, your mother, your brothers and sisters, your companions, your parish priests. That is where your faith was built up. That is where your faith was nurtured. That is where your faith was established. And today I would say, I always say that in Bombay when I was preaching in ordination ceremonies, the biggest benefit. <laughs> పూజానంతరం నూతన గురువుల తరపున గురుశ్రీ ప్రవీణ్ కుమార్ గారు కృతజ్ఞతలు తెలియజేశారు పవిత్ర యాజక అభిషేకమును పొందిన మా ఐదుగురు గురువుల తరపున ఈ కృతజ్ఞతాంజలిని ఘటిస్తున్నాను వట్టి పాత్రలమైన మాకు దైవ పిలుపునందించి మహిమతో నింపి దేవుని సేవకు అంకితం చేయబడిన శుభ ఇవి ఈ పవిత్ర గురుత్వ సేవా జీవితమునకు మొమ్ములను పిలిచి మలిచి కాచి కాపాడి అభిషేక వరమును మాకు దయచేసిన ఆ త్రియేక దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము ఈ శుభ తరుణాన్ని జయప్రదం చేయడానికి ఇక్కడికి విచ్చేసిన మహాశ్రేష్ట కార్డినల్ ఓషల్ గ్రేషియస్ గారికి వి ఎక్స్ప్రెస్ ఎమినెన్స్ సిన్సియర్లీ థౌజండ్ టైమ్స్ ఆఫ్ థ్యాంక్స్ ఫర్ యువర్ ఇన్స్పిరేషనల్ హోమ్లీ మమ్మలను ఎంతో ప్రేమించి వారి దైవ జ్ఞానముతో మాకు మార్గచూపరిగా ప్రతి విషయంలో తోడుగా ఉండి ఈ యాజకత్వపు అంతస్తునకు తన పవిత్ర హస్తములతో మమ్మలను అభిషేకించిన పూజ్యులు మాన్యశ్రీ జైరావు పొలిమేర హేలాపూరి పీఠాధిపతులకు ముకుళిత హస్తాలతో స్తోత్రాంజలిని సమర్పిస్తున్నాము మాకు జన్మనిచ్చి విశ్వాసంలో పెంచి పోషించి నడిపించి ఓనమాలు నేర్పి దేవుడిచ్చిన కానుకను ఉదారముతో మరలా దేవునికి సమర్పించిన మా ప్రియమైన తల్లిదండ్రులకు పాదాభివందనాలు చెల్లిస్తున్నాము ఈ కార్యక్రమానికి అన్ని విధాలుగా సమకూర్చి శ్రమించిన మేత్రాసన వికార్ జనరల్ రెవరెండ్ ఫాదర్ బాలాగారికి మంచి వడకాన్ని ఏర్పాటు చేసినటువంటి ఛాన్సలర్ రెవరెండ్ ఫాదర్ ఎమాన్యువేల్ గారికి ఈ దైవార్చన సాంఘ్య మహాఘట్టానికి అవసరమైన ప్రతి వస్తువును మాకు సమకూర్చిన మేత్రాసన కోశాధికారి అయిన గురుశ్రీ బేదంపుడి రాజుగారికి మరియు మేత్రాసన సలహా మండలికి మా ప్రత్యేక కృతజ్ఞతలు దైవార్చన సాంఘ్యాలలో మాకు సంపూర్ణ అవగాహన కల్పించి ప్రణాళికాబద్ధంగా శిక్షణనిచ్చిన శిక్షణనిచ్చి ఈ గురు పట్టాభిషేకానికి మమ్మలను సిద్ధపరిచి ముందుండి నడిపించిన ఎంసీ గురుశ్రీ జేవియర్ గారికి మరియు తడికమల్ల జాను గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు మమ్మలను తమ దివ్య హస్తములతో దీవించినందుకు దీవించినందుకు చివరగా జరిగిన జన్మదిన వేడుకలలో మహాపూజ జయరావు గారికి మేత్రాసన విశ్వాసులు అభినందనలు తెలిపి ఆయనను సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు ఈనాటి విశేషాలు మరిన్ని విశేషాలతో వచ్చే వారం కలుసుకుందాం అంతవరకు చూస్తూనే ఉండండి రేడియో వేర్తాస్ ఏషియా తెలుగు మీ బండి అరవింద్ స్టాన్లీ